రేవంత్ రెడ్డికి వేసారు ఓట్లు.
10,000 ఇచ్చిండు మనిషికి. గుర్తు వచ్చినా 10,000 ఇచ్చిండు. ఎందుకు
కందాలకి.
మిగతా ఓట్లు లేకుండా
10,000 ఇచ్చిండు. కట్టినోడికైనా
ఇచ్చిండు. మా భార్య కరెక్ట్ మనిషి. ఆయన అన్యాయం చేసారు. వాడి పిల్ల ఉంటుంది.
దెంగారు నా కొడుకులు. దెంగారు అంతే అలా వీళ్ళు.
ఆయన కూడా అట్లా వీళ్ళకి ఇచ్చాడు. ఈ దుప్పాసాలకి ఎందుకు ఇచ్చారు?
అదే వచ్చింది మనకి
ఈ దుప్పాసాలకి ఎందుకు ఇచ్చారు?